దానితో పాటుగా ఇక నీట్పై మాట్లాడరేం, పరీక్షపై చర్చ నిర్వహించే ప్రధాని వెంటనే స్పందించాలి. ఇక కేంద్రం నిర్లక్ష్యపు వైఖరిని వీడాలి, సమగ్ర విచారణ జరపాలి, ఆక్రమాల బాధ్యతలను శిక్షించి విద్యార్థులకు న్యాయం చేయాలి. కేంద్రానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బహిరంగ లేఖ అంటూ కూడా చూడొచ్చు. ఈయన ఏది ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమం ఉంటుంది, ఏది పరీక్ష పే చర్చ అనేది. మరి ఈ నీట్ గురించి ఎందుకు మాట్లాడడు అనేది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, యువతలో తనకు అభిమానం రావడం కోసం తాను ఒక్కడే అన్నట్టుగా నేను మాత్రమే ఒక్కరిని అనే విధంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా, యావత్తు దేశానికి కూడా నేనే దిక్సూచి, నేను ఈనాటి దైవదూతగా ఒక కార్యం చేయడానికి అని చెప్పే ప్రగల్భాలు పలికే ప్రధానమంత్రి గారు మరి దీని మీద కూడా మాట్లాడాలి. ఎంతోమంది నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటాం. ఆ భౌత ఆ భౌతవ్యాన్ని, ఆ యువత యొక్క ఆ ఏంది అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తుపై నీటి నీలి నీడలు కమ్ముతున్న పరిస్థితులు. ఈ పరీక్షలలో అక్రమాలు జరుగుతూ ఉంటే కనీసం దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అనే విషయం కూడా ఈరోజు చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడితోనే ఆగిపోతుందా అంటే కాదు కదా, ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన.